Hi friends, welcome to my new video on Bellevue Botanical Garden. It is a peaceful and uh, free public garden in Bellevue, Washington. It started in nineteen ninety-two on a gift of seven acres from Shorts family and has grown to fifty-three acres now. The garden features many themed areas like Japanese‑style Yao Garden, colorful Fuchsia Garden, long perennial border maintained by volunteers, the Native Discovery Garden showcasing Pacific Northwest plants, plus a rock garden, Dahlia garden display, Water-wise garden, Urban Meadows, Lost Meadow Trail, and a Rhododendron Glen. There is also a charming ravine trail with a suspension bridge. Managed by the city and the Botanical Garden Society, it attracts over four lakh visitors every year. Open daily from dawn to dusk, the garden hosts classes, tours, seasonal events, all free to the public. It's a beautiful place for a walk, relaxation, and learning about nature. It has beautiful sculptures inside. It has so many bird sculptures and uh, lost bird project sculptures, and also a kinetic sculpture in front of the botanical garden. It has a shop inside and also a coffee shop which is closed on Monday.
Let's have a look at the garden. Hi friends, Bellevue Botanical Garden వీడియోకి స్వాగతము. ఇది బెల్వ్యూలో సియాటిల్లో ఉంది ఈ గార్డెను. ఈ గార్డెన్లో అనేక రకాల చిన్న చిన్న గార్డెన్స్ ఇంకా స్కల్ప్చర్స్ అవన్నీ ఉన్నాయి, రకరకాల పూల తోటలు. ఇది చూసారా, bird sculpture, lost bird sculpture అని అంతరించిపోతున్న బర్డ్స్ని గుర్తు తెచ్చుకునేందుకు ఈ స్కల్ప్చర్స్ని చేశారు బ్రాంజ్లో. ఈ garden sculptures very educative and ఇన్స్పైరింగ్గా కూడా ఉన్నాయి. As soon as you enter the right side of the garden, you will see this Lost Bird Project. It is a series of monumental bronze bird sculptures created by artist Todd McGrain. It commemorates five extinct North American bird species: the great auk, Labrador duck, passenger pigeon, Carolina parakeet, and heath hen. They are made up of bronze and four to six feet in tall. North అమెరికాలో అంతరించిపోయిన పక్షుల్ని గుర్తు తెచ్చుకునేందుకు ఇక్కడ టాడ్ మెగ్రేన్ అనే ఆర్టిస్టు ఈ బ్రాంజ్ మెటీరియల్ తోటి స్కల్ప్చర్స్ చేసి ఇక్కడ ఉంచారు.
ఇవి గ్రీన్గా ఉన్నాయి ఫైవ్ ట్రీస్.
ఇవి చాలా బాగుంటాయి, పిల్లలకి ఎడ్యుకేటివ్గా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే రకరకాల పూల తోటలు ఉన్నాయి, రంగురంగుల పూల తోటలు.
అక్కడ నడుస్తూ వెళ్ళాము. కొంచెం ఎండలో వెళ్తే డే టైము క్యాప్ పెట్టుకుని వెళ్తే బెటరు. చాలామంది బ్యాక్ ప్యాక్ తెచ్చుకుని దాంట్లో వాటర్ బాటిల్ అవి పెట్టుకుని తెచ్చుకున్నారు. ఎందుకంటే ఇది యాభై మూడు ఎకరాల్లో విస్తరించి ఉంది కదా, నడిచేసరికి మనకి కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది. వాటర్ కావాలన్నా కూడా కొన్ని ప్లేసెస్లో ఉంటాయి, కానీ కూడా కొంచెం చిన్న బాటిల్ క్యారీ చేసుకుంటే బెటరు, కొన్ని స్నాక్స్ అట్లాగనే. Bellevue బొటానికల్ గార్డెను సియాటిల్లోని బెల్వ్యూలో ఉంది. దీన్ని ఒక Shorts ఫ్యామిలీ వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళు ఏడు ఎకరాలు డొనేట్ చేశారు గార్డెన్ డెవలప్ చేయడానికి. తర్వాత సొసైటీ ఫామ్ అయ్యి దాన్ని ఇప్పుడు యాభై మూడు ఎకరాల వరకు విస్తరించారు. అయితే ఇక్కడ రకరకాల మొక్కలు ఇవన్నీ ఉంటాయి, అనేక రకాల గార్డెన్స్ ఉంటాయి. ఇందులో జపనీస్ గార్డెను, ఫిజియా గార్డెను, ఇంకా Pacific Northwest మొక్కల గార్డెన్స్, ఇంకా రాక్ గార్డెన్స్ అవన్నీ కూడా ఉంటాయి. చిన్న ట్రయల్ కూడా ఉంటుంది. అక్కడ నడుచుకుంటూ వెళ్తే మనకి suspension bridge ఉంటుంది. దా బ్రిడ్జ్ మించి నడుస్తుంటే మనకి ఒక అడవిలోంచి నడుస్తున్న ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ జపనీస్ గార్డెన్ కూడా ఉంది. ఆ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది, ఫౌంటైన్స్ తోటి, చెట్లతోటి. ఈ ఏరియా అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇది లావెండర్ ప్లాంట్స్. ఇక్కడ ఉన్నవన్నీ లావెండర్ ప్లాంట్స్. ఇవి సఫైర్ ప్లాంట్స్ అంట. దీని పేరు సఫైర్ అట, blue sapphire. This is rhododendron millennium, rhododendrons. ఇంకా మనకి ఇక్కడ ఏం బర్డ్స్ కనిపించలేదు. పెద్ద కెమెరా పట్టుకొచ్చాను కానీ కొంచెం ఎండలో వచ్చాను. కానీ డ్రాగన్ ఫ్లైస్ మాత్రం ఎంత పెద్దవిగా ఉన్నాయో ఇక్కడ. రోజెస్, రోజా హాట్ కోకోవా అంట. ఈ వెరైటీ పేరు హాట్ కోకోవా.
ఇక్కడ రకరకాల పూల తోటలు ఉన్నాయి, తేనెటీగలు, ఇంకా dragon flies.
What is this plant అని మీరు అనుకుంటే ఇదిగో.
Morning time వచ్చి ఉంటే బర్డ్స్ కూడా బాగా కనిపించేవి. మీకు ఈ ప్లాంట్స్ పేర్లు అవన్నీ అక్కడ డిస్ప్లేలో ఉంటాయి. అంతేకాకుండా మనం స్కాన్ చేసుకుంటే ఆ ప్లాంట్ హిస్టరీ అది అంతా కూడా మనకి పేర్లు అవన్నీ తెలుస్తాయి. బొటానికల్ గార్డెన్ బయట పార్కింగ్ ఏరియా కూడా ఉంది. అంతేకాకుండా లోపల రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి విజిటర్స్ కోసము. ఇక్కడ గార్డెన్లో ఒక గిఫ్ట్ షాప్ కూడా ఉంది, the Trillium అని ఒక స్టోర్ ఉంది. అందులో గార్డెన్ రిలేటెడ్ గిఫ్ట్స్ చాలా బాగున్నాయి, డిజైనర్ టైప్లా ఉన్నాయి, సిరమిక్వి అవిను. ఇక్కడ గార్డెన్లో పిక్నిక్ చేసుకునేందుకు ఒక స్పెసిఫైడ్ ఏరియాలో టేబుల్స్ కూడా ఉన్నాయి.
Tender tree, this is chickadee tree. Forget me not అంట. This plant is called forget me not. Wow, so beautiful. Garden వైపు వెళ్తున్నాము, ఇంకో గార్డెన్ వైపు. ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి అన్ని మొక్కలే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ again hydrangeas, again here white hydrangeas చాలా బాగున్నాయి. కూర్చునేందుకు బెంచెలు. ఈ మొక్క ఏంటో తెలుసుకోవాలంటే మనం దాని మీద క్లిక్ చేస్తే మనకు ఆ పేరు తెలుస్తుంది. అరే, ఇవి ఎంత తమాషాగా ఉన్నాయి చూడండి. వైట్ ఐరిస్ చూసారా?
ఇక్కడ పక్షుల కోసము చిన్న చిన్న రాతి తొట్టెలు పెట్టారు. అందులో నీళ్ళని తాగడానికి పక్షులు వస్తూ ఉంటాయి.
Think it is nursery. Podo podophyllum spotty dotty అంటే మొక్క పేరు. అన్ని స్పాట్స్ ఉన్నాయి దీని మీద చూసారా? Spotty dotty plants, podophyllum. Ever changing garden. Native Discovery Garden. ప్రశాంతంగా కూర్చోవచ్చు ఇక్కడ.
మనం అక్కడ కూర్చునేందుకు చెక్కతో కూర్చేసిన బెంచ్లు కూడా ఉన్నాయి. ఆ దూరంగా ఉన్న ఒక ఔల్ స్కల్ప్చర్ నన్ను అట్రాక్ట్ చేసి అటువైపు వెళ్ళి ఫోటో తీసుకున్నాను.
Hanging bridge.
ఈ ట్రయల్లో నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ ఒక suspension bridge కనిపించింది. ఆ ఎండలో ఆ బ్రిడ్జ్ మీద నీడలు అవన్నీ నాకు చాలా ఆనందంగా అవి అబ్జర్వ్ చేస్తూ నేచర్ని చాలాసేపు ఇక్కడ ఉండిపోయాను నేను. ఇక్కడ రకరకాల చెట్లు, గాలికి పడిపోయిన చెట్లు, దాని మీద పెరుగుతున్న పూల మొక్కలు, ఇంకా నాచు మొక్కలు, చాలా ఒక అడవిలో తిరుగుతున్న ఫీలింగ్ వచ్చింది నాకు ఇక్కడ ఉండి.
అమెరికాలో మనకి బాగా కుందేళ్ళు బాగా కనిపిస్తాయి. ఎక్కడ చూసినా స్క్విరల్స్, కుందేళ్ళు బాగుంటాయి. ఈ కైనెటిక్ స్కల్ప్చర్ చూసారా? ఈ ఫౌంటైన్ ఇక్కడ. ఇక్కడ నుంచి అట్లా లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇక్కడ మంచి ఫ్రాగ్ స్కల్ప్చరు, అక్కడే దగ్గరలో ఒక ఫౌంటైన్ కనిపించింది. ఆ రాయిలో నుంచి వాటర్ వస్తూ ఫౌంటైన్ చాలా బాగుంది అది. అక్కడ పిల్లలు కూర్చుని డ్రాయింగ్ కూడా వేసుకుంటూ కనిపించారు నాకు. ఆ పక్కనే జపనీస్ గార్డెన్ కూడా ఉంది. జపనీస్ గార్డెన్లో చిన్న లేక్ లాగా ఉంది. అక్కడ నీడలు అవన్నీ పడుతూ చాలా బాగుంది ఆ గార్డెను. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, కాఫీ షాప్, కానీ అది మండేస్ క్లోజ్ అట. సో నేను మండే వెళ్ళాను. నాకు కాఫీ తాగుదామన్నా కూడా నాకు టైర్ అయిపోయినా కాఫీ దొరకలేదు అక్కడ. ఇక్కడ చూసారా బర్డ్స్ స్కల్ప్చర్స్ ఎంత బాగున్నాయో. అక్కడ ఫౌంటైన్స్, వాటర్లో కింద ఫిష్లు అవన్నీ వాచ్ చేస్తూ చాలాసేపు చూసాను నేను. ఇదే ఆ జపనీస్ గార్డెన్లో ఫౌంటైన్ అన్నమాట. ఇక్కడ చేపలు అవి, గోల్డెన్ ఫిష్లు అవి కనిపించాయి. అక్కడ చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. ఈ జపనీస్ గార్డెన్ అంతా ఒక ఎకరంలో విస్తరించి ఉంది. ఆ ఎంట్రన్స్ కూడా జపనీస్ వుడ్తో తయారు చేసి ఉన్నది ఉంది అది. ఈ గార్డెన్ చూడడానికి నాకు two and half to three hours పట్టింది నాకు. అది కూడా కొంచెం ఫాస్ట్గా అన్నీ చూస్తేను. ఇంకా కొన్ని ఏరియాస్ నేను వదిలేశాను. మ్యాప్ తీసుకుని స్టార్టింగ్లో మ్యాప్స్ ఉంటాయి, అవి తీసుకుని వెళ్ళాలి. వెళ్తే మనకి ఏమేమి చూడాలి అని ఒక ఐడియా వస్తుంది. ఆ దారి మర్చిపోయామంటే పక్కనే పెద్ద గార్డెను, ప్లే ఏరియా, ఇంకా స్కూలు అవన్నీ కూడా ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఎంక్వైరీ చేసుకుని మళ్ళీ ఎగ్జిట్ ఎటు అని అడిగి మళ్ళీ మేము పక్కకి వచ్చి మళ్ళీ మెయిన్ ఎంట్రన్స్లోకి వచ్చామన్నమాట.
Japanese గార్డెన్లో ఈ ఏరియా నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆకాశము ఇంకా రకరకాల చెట్ల నీడలు, ఈ రిఫ్లెక్షన్స్ ఈ వాటర్లో చాలా బాగా కనిపించాయి. ఇక్కడ చాలా టైం స్పెండ్ చేశాను నేను.
Here is coffee shop. It is closed.
ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళకి ఈ గార్డెన్ చాలా బాగుంటుంది. రాలిపోయిన ఆకులు, ఎండుటాకులు, పూలు, తేనెటీగలు, ఇంకా రకరకాల ఫ్లవర్స్, చాలా ఆహ్లాదంగా ఈ పార్క్ కనిపిస్తుంది. టైం తెలియకుండా గడిచిపోతుంది ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళకి, పూల మొక్కల్ని ఇష్టపడే వాళ్ళ కోసము ఈ వీడియోని చేశాను. చూసారా ఎంట్రన్స్లో ఈ ఫౌంటైన్ ఎంత బాగుందో. ఆ పక్కనే ఉన్న ఆ స్కల్ప్చర్ని ఆండ్రూ కార్సన్ అనే వన్ స్కల్ప్టర్ డిజైన్ చేశారు. దీన్ని చూస్తే మనం చిన్నతనంలో చేసిన బొమ్మలు గుర్తొస్తాయి. గాలికి కదులుతూ ఉంది ఇది.